హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మేము శ్రీను వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఆ రోజు అదే మా పెద్దనాన్నది దానికోసం వెళ్తున్న కార్యక్రమం కోసం వెళ్తున్నామండి.
వెళ్ళామండి. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత వీడియో తీసుకొని ఈరోజు శవం దగ్గరికి వచ్చామని ఎవరు సెల్ఫీ దిగరు, వాళ్ళ బాధలో ఉంటారు కాబట్టి వీడియో తీయలేదు. చాలామంది మీరు వెళ్ళలేదా వెళ్ళలేదా అని అన్ని ఛానల్స్ కామెంట్స్ పెడుతున్నారు. వెళ్ళకుండా ఎలా ఉంటారండి చెప్పండి?
వెళ్ళాము. అండ్ ఇంకోటి ఏంటంటే వాడు బాధలో ఒక వీడియో పెట్టాడు.
కొంచెమైనా ఉండాలి కదా.
అది ఎవరి గురించి పెట్టాడో తెలియదు కానీ చందు గారి కోసం, చందు గారి గురించా అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఆడు ఆ రోజు అన్నాడు ఆ మాట ఏమని, డబ్బులు ఉంటేనే పిలుస్తారు, డబ్బులు అయితే పిలవరు, డబ్బులు అయితే కలవరు అని. మరి వాడు ఇప్పుడు మా అక్కకు కూడా ఫోన్ చేసి చెప్పలే హైదరాబాద్కి. అలా మేము తప్పర్థం తీసుకోము కదా, ఎందుకంటే వాడు మర్చిపోయి ఉండొచ్చు, అంతకుమించిన తప్పర్థం తీసుకోము కదా. సో మరి మా అక్క లేనిది కాబట్టి వాడు పిలవలేదా, మా అక్కకి డబ్బు లేదు కాబట్టి మా అక్కని దూరం పెట్టారా, వాడు దూరం పెట్టాడు అని నేను అలా ఆలోచించనండి. ఎందుకంటే నా తమ్ముడు అండ్ అలాగే మేము ఎలా ఉంటామో మాకు తెలుసు. పిచ్చి పిచ్చిగా కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఇంక నేను ఏం చెప్పలేము. సో ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి. అక్కడ కుదిరితే వీలైతే మా తమ్ముడితో ఒకసారి వీడియో తీస్తాను, కుదిరితే, లేదంటే లేదు. Okay, thank you. Sunitha లోపలికి వెళ్ళింది.
ముందు పోనీ అంటే మా నాన్న బండి నడిపేది వీడియో తీస్తాను.
అంతేగా చాలు, ఫోన్ పోయి.
ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చామండి. శ్రీను వాళ్ళ ఇంటికి వెళ్ళి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడికి మా అమ్మ నాన్న కూడా వచ్చారు. నా కోసం ఊరు నుండి చింతకాయలు, తేజ మిరపకాయలు అంటాం కదండి ఇవి,
కేవలం నీకోసమేనా?
తేజ మిరపకాయలు అంటాం కాదు, మీకోసం, మా తమ్ముడు వాళ్ళ కోసం, మా మరదల కోసం, అందరి కోసం తీసుకొచ్చింది.
కేవలం నీకోసమేనా?
తలా కొన్ని అయితే తీసుకున్నాము. ఇవి తేజ మిరపకాయలు, వాళ్ళ ఛానల్లో ఉంటుంది ఈ వీడియో వచ్చి. అసలు చాలా ఫ్రెష్గా బాగున్నాయి. ఇవైతే చూడటానికి చిన్నగా ఉన్నా కానీ ఘాటు మాత్రం ఫుల్గా ఉంటాయి. ఇవి తేజకాయలు, చిన్నగా ఉంటాయి, ఘాటు ఎక్కువ. ఇవైతే చింతకాయలు, అక్కడ చెట్టు ఉంది మా ఇంటి దగ్గర, చింతకాయలు పంపించింది. ఇవేమో నాటు చిక్కుళ్ళు అంటారండి. ఇవైతే సేమ్ 5 కానీ 4 కానీ గింజలు ఉంటాయి. చిక్కుడుకాయ టమాటా ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
కనప చిక్కుళ్ళు,
పచ్చడి కూడా పెడతారు అనమాట. అలానే పెసర్లు, అలానే గోరింటాకు నాకు చాలా ఇష్టం. ఆ చెట్టు గోరింటాకు బాగా పండిద్దండి.
చిక్కుళ్ళు అను పెసలు విజయ ఇచ్చింది.
ఇవి అలసార నుండి ఇంకొక అమ్మ పంపించింది. మా అమ్మ మా తమ్ముడు వాళ్ళకి ఇస్తే నాకు కొన్ని పంపించమని ఇచ్చారంట. ఈ పెసర్లేమో విజయ ఇచ్చింది, నానబెట్టి తినోదని. ఈ చింతపండు విజయ ఇచ్చింది, నల్ల చింతపండు చేపల పులుసులో బాగుంటుందని ఇచ్చింది. ఈ నిమ్మకాయలు, ఈ పచ్చిమిరపకాయలు, చింతకాయలు, ఈ పాల బాటిలు, గోరింటాకు అయితే మా అమ్మ తీసుకొచ్చింది పెంజరవాళ్ళ నుండి.
ఆ గేదె పాలు.
నీకంటే మీ అమ్మ నాన్న ఉన్నారు కాబట్టి అన్ని ఇస్తున్నారు. మరి మా అక్కకేంటి?
అదే చెప్తున్నా, వదినకి కూడా నేను వెళ్ళినప్పుడు తీసుకెళ్తాను, వదినకి కూడా పచ్చళ్ళు తీసుకెళ్తాను.
మరి మా అక్కకి వాళ్ళ అమ్మ నాన్న లేరుగా.
ఇంకేమన్నా ఉన్నాయా లేవా అడిగి వదినకి కూడా నేను తీసుకెళ్తాను. నాకు మా అమ్మ వాళ్ళు ఎలా పెడతారో వదినకి కూడా నేను తీసుకొని వెళ్తా. ఎందుకంటే అమ్మ లేదు కాబట్టి తెలుసు నాకు కూడా ఎలా పెట్టాలి, ఎలా చూసుకోవాలి ఆడపిల్లలని. సో నేను వదినకి అవి ఇవి తీసుకొని వెళ్తా వెళ్ళినప్పుడు. మొన్న కారపూస, అరిసెలు, చక్కగారెలు చేసాము, అవి కూడా తీసుకొని వెళ్ళా.
అని ఎందుకు ఇరుస్తున్నావు నువ్వు? లే, నువ్వు ఫ్రెష్ ఫ్రెష్ అవ్వలే.
ఇవి అనాసారలో ఉన్నాయండి. అరటి గెలలు కూడా ఉన్నాయి. మా అమ్మ రమ్మంది, నాకు వెళ్ళటం కుదరటం లేదు, వెళ్తాను. అక్కడ చెట్టువి ఇవి చాలా ఉన్నాయి చిక్కుడుకాయలు, చాలా చిక్కుడుకాయలు ఉన్నాయంట, వచ్చి కోసుకెళ్ళమంది.
నా దాచిపెట్టు.
మధ్యలో వెళ్తా ఒకరోజు, నాకు కుదరటం లేదండి. నాకు కూడా హెల్త్ బాగున్నట్లు యోధ వాళ్ళకి కూడా షూటింగ్ ఉండటం వల్ల అటు ఇటు వెళ్తున్నా. డైలీ మా అమ్మకు ఫోన్ చేసి మాట్లాడతా. ఇక్కడ ఈ అమ్మ వాళ్ళు ఏంటంటే ఇద్దరు ఉన్నారు కాబట్టి బండి మీద వస్తారు, ఒక పావు గంట సేపు ఉంటారు, అన్నం తింటారు, వెళ్ళిపోతారు. తను ఒక్కటి మా తాతయ్యని వదిలిపెట్టి రావాలంటే కొంచెం కష్టం. ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉంటాం మేము. ఈ చింతకాయలు వచ్చేసి మా వారి కోసమని నేను తెప్పించాను.
నేను నీళ్ళు పోసుకున్నా.
కాదు, పచ్చడి చేస్తా అన్నారు కదా, ఇంకా దొరకట్లేదు.
అట్లా చెప్పు మరి.
మొన్న వెంకటన్న తెచ్చారు కానీ చింతకాయలు బాగాలేవి, మా చెట్టు బాగున్నాయి అసలు చింతకాయలు.
మళ్ళీ నువ్వే
అందుకని ఇంకా నాకు గోరింటాకు అయితే చాలా ఇష్టం అండి. రేపు నూరుకొని పెట్టుకుంటాం నేను మా అన్న స్కూల్ నుండి వచ్చిన తర్వాత. ఈ పచ్చిమిరపకాయలతో పచ్చడి నూరితే ఉంటుంది కదా అబ్బా.
నువ్వు తెగ కారం తింటావు మరి.
ఏ మొన్న విజయ చేసిన అట్లే ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకొని తింటున్నా. జలుబు ఉండటం వల్ల కొంచెం కారం తింటున్నా, ఇంతకుముందు తినలేదు. బాగుంది కదా కలర్.
అంత కలర్ఫుల్ రాదు వీడియోలో.
అవునా, ఇవి చిక్కుడుకాయలు కూడా బాగున్నాయి. మనం పచ్చడి చేద్దాం రేపు వెజ్ ఛానల్లో చిక్కుడుకాయ పచ్చడి. ఓకే, చాలా ఉన్నాయి కదా ఇవన్నమాట.
అదనమాట అండి.
ఇవి వంకాయలు కూడా, ఆ వంకాయలు కూడా అనసారు నుండి వచ్చాయి. వంకాయలు మా తమ్ముడికి కొన్ని, నాకు కొన్ని పంపించింది మా అమ్మ. అరటికాయలు ఇచ్చారండి కానీ పిల్లలు తిన్నారు, అయిపోయినాయి అరటికాయలు.
కూరగాయలు కొనుక్కొచ్చాను మార్కెట్కి వెళ్ళి.
చక్కెరకాయలు ఎంత
ఆ సంచి 20 రూపాయలు.
ఏంటి
సంచి కూడా కొనుక్కొచ్చా 20 రూపాయలు.
ఇంట్లో ఉన్నాయి కదా చాలా.
మరి ఇందాక లేవుగా, ఇంట్లో చాలా ఉంటాయి, అవసరానికి పక్కన ఉండాలిగా.
నాకైతే ఇష్టమని మా వారు కాకరకాయ తీసుకొచ్చారు. గత 3 రోజుల నుండి బాగా కాకరకాయ గుర్తొస్తుంది తినాలని.
<laughs>
ఇందాక వీడియోలో కూడా చూసా, కాకరకాయ తినక చాలా రోజులు అవుతుంది విజయ కాకరకాయ చేసుకోవాలని. కాకరకాయలు తెచ్చారు. అలా అనుకున్నానో లేదో ఇలా కాకరకాయలు తెచ్చారు.
మరి బయట పెట్టి చేస్తా మరి తర్వాతకి.
ఎంత కాకరకాయ కిలో తెచ్చారా?
30 రూపాయలు. 30 కాదు అంతే.
టమాటా ఎంత? టమాటా
అది టమాటా కిలో 30.
టమాటా తెచ్చి దోసకాయ తెచ్చారు మీరు, టమాటా తెచ్చారు, కాకరకాయ తెచ్చారు, కొత్తిమీర తీసుకొచ్చారు. ఏంటి కూరగాయల రేటు బాగా పెరిగిందా?
దోశ ఫుల్.
ఓ చిన్న టమాటా తెచ్చారు.
పుల్లంటే తప్పదులే, ఉండాలిగా, వాళ్ళు కూడా పండాలి కదా.
టమాటా లేకపోతే చేయనట్టే ఉంటుంది నాకైతే. యోధాకి ఏదో ఒక టమాటా, దోసకాయ టమాటా, ఆలుగడ్డ టమాటా, క్యాబేజ్ టమాటా ఉండాలి బాక్స్ కోసమని.
ఏంటన్నా అలా డల్గా ఉన్నావేంటి?
ఆనంద్ బస్సులో చేతి మీద పండుకుందంట. ఇలా పండుకునేసరికి ఇదంతా నొప్పి పట్టేసిందంట.
అవునా?
సేమ్ ప్రాబ్లం అన్న, డాడీ మీద చెయ్యేసి ఇలా కూర్చుంటారా, ఖమ్మం వెళ్ళి ఇటు వచ్చేసరికి ఇదంతా నొప్పి వస్తుంది నాకు కూడా. ఎందుకని తింటూనే ఉంటాం, ఎడిపోయింది బలం.
ఏంటి వాళ్ళ స్కూల్లో విశేషాలు? నొప్పి వస్తుంది అమ్మ, నేను ఒత్తుతలే అమ్మలే, స్నానం చేసి రాపు.
ఏ ఇది వాంతింగ్ చేస్తుంది.
ఓ సొరకాయ ఒకటి తెచ్చారు డాడీ. విజయ ఉల్లిపాయలు పంపించిందండి మా విజయ అయితే.
20 రూపాయలు.
ఉల్లిపాయలు అంటే ఇంటి ముందుకు వచ్చాయంట, రేటు తక్కువ వదిన నేను కొన్న తీసుకెళ్ళని నాకు పంపించింది ఓ 3 కేజీలు. మొన్న
డాడీ చూడండి, ఇవి అటు చూస్తున్నట్లేవా ఈ రెండు కళ్ళు?
బండి మీద వస్తాయి, ఇక్కడికి రావు మాకు వెంచర్లోకి.
ఓయ్, ఈ రెండు కళ్ళు అటు చూస్తున్నట్లేవా?
ఇదనమాట. రైస్ అయితే పెట్టేసి రైస్ అయితే ఉడుకుతుంది. చూడండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. చందన నాకు అమ్మాయి అన్ని ఛానల్లో కామెంట్ పెడుతుంది. Thank you Chandana.
So ఇప్పుడైతే రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసింది ఇక్కడ.
నా ఫ్రెండ్ పేరు చందన తెలుసా?
అవునా, టీ తాగుతారా మీరు?
టీ తాగుతా నేను ఫ్రెష్ అయ్యి. పొద్దున సద్దన్నం మీద వెళ్ళినాం మేము,
సద్దన్నం కాదు, వేడన్నమే. ఎవరో బాక్స్ కట్టినారు, నేను తాలింపు చేసాను.
బాగుంది అందుకేనా.
ఉంది తినండి, మూత పెట్టేసి వచ్చారు.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు ఆకలి కావట్లే.
వేడన్నమే
ఇది రైస్ కూడా ఉంది పొద్దున్న. ఇంకా
లేదు, కొంచెం ఉంటుంది, అనని వాళ్ళు వస్తారేమో అన్నట్టు కొంచెం పక్కన.
టీ పొద్దున్న టీ.
మీకే పెట్టే టీ కూడా. మీకు ఒకటి తెలుసా, నేను పొద్దున్నే లేచి టీ పెట్టుకుని బద్ధకం వేసి రాత్రి ఉన్న టీని కొంచెం పాలు పోసి వేడి చేసుకొని తాగాను, మిరియాలు వేసుకొని. టీ ఎందుకు వేస్ట్ చేయడం అని.
మంచిదే, తప్పేముంది దాంట్లో, వేస్ట్ చేసుకుంటావేంటి.
హైదరాబాద్ వెళ్ళినప్పుడైతే 2 డేస్
ఇప్పుడు వెనక ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయిందండి.
భోజనానికి రమ్మన్నారు.
సిస్టర్ భోజనానికి రమ్మన్నారు. మేము వాళ్ళ సీను దగ్గరికి వెళ్ళాం కదండి, వీళ్ళ ఫంక్షన్ చూసుకొని మళ్ళీ సీను ఇంటికి వెళ్ళాం అనమాట.
మీరు తినలేదు, మీ వంట మీకే
అయితే ఇంకా భోజనం చేయలేదు, మీరు తినలేదని భోజనం రైస్ కూడా తెచ్చి ఇష్టపోతుంటే రైస్ ఆల్రెడీ రాగానే పెట్టేసింది సునీత, పిల్లలు తింటారని.
పిల్లలు తింటారేమో పెట్టేసి
అందుకని చెప్పేసి ఇంకా
కర్రీస్ పంపించింది, టేస్ట్ చేయండి మా కర్రీస్ మేము వంటలు చేయించుకున్నామని.
<laughs> ఇది అండ్
ఈరోజు మంగళ స్నానాలు చేయించారు, సండే ఫంక్షన్.
దోసకాయ పప్పు. అసలు మంగళ స్నానాలు ఇవి మనమేనా?
మనమే
ఓకే,
ఇలా ఇరుగు పొరుగు వాళ్ళు, మా అమ్మమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేదంటే సాయంత్రం లైట్ వేసుకోగానే ఫస్ట్ లైట్ వేసుకొని ఇరుగు పొరుగు వాళ్ళు చల్లగా ఉండాలని దండం పెట్టమని చెప్పేది. ఎందుకు అలా అంటున్నామంటే మేము ఎక్కడో ఉంటావు, నువ్వు పెళ్లి చేసుకొని ఎంతో దూరంలో ఉంటావు, నువ్వు పక్కన వాళ్ళతో మంచిగా ఉంటేనే నీకు రేపు మంచి అయినా చెడైనా వాళ్ళు వచ్చి నిన్ను చూసుకోగలుగుతారు. అందుకే లైట్ వేసే ముందు ఇరుగు పొరుగు చల్లగా ఉండాలని దండం పెట్టని చెప్పింది. అంటే పక్కన వాళ్ళతో మనం మంచిగా ఉంటేనే రేపు మనకి హెల్త్ బాగోపోయినా మంచి చెడు చూసుకుంటారు.
అదనమాట.
దూరంగా ఉంటారు కదా అమ్మ వాళ్ళు, వాళ్ళు వచ్చేసరికి ఎవరో ఒకరు ఉండాలి కదా మనకు అండగా.
కార్యక్రమం అయితే బాగా జరిగిందండి. సీను వాళ్ళు బాగా, అన్నదమ్ములు ఇద్దరు అందరూ బాగా చేశారు, చాలా బాగా చేశారు. భోజనాలు కూడా చాలా బాగా పెట్టారు. చాలా బాగా చుట్టాలంతా మేము ఉన్నప్పుడు వచ్చారు. తర్వాత మేము కొద్దిసేపాక వచ్చేసాము. దాని తర్వాత మేము మా విజయవాడ ఇంటికి వచ్చాము. వచ్చి కొద్దిసేపు ఉన్నాము. ఉండిన తర్వాత అక్కడికి వచ్చి ఉన్న తర్వాత టీ తాగి కొంచెం ఆ కూరగాయలు అవి కొనుక్కొని ఇంటికి వచ్చేసాను అనమాట. ఇదండి మా రెగ్యులర్ రొటీన్ లాగ్, ఈరోజు జరిగిన సిచ్యువేషన్ యొక్క లాగ్ అనమాట. డబ్బున్న వాళ్ళ డబ్బు లేని వాళ్ళ అనేది పక్కన పెడితే మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనే విషయాన్నే గట్టి పట్టుకుంటాను నేను. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనే దాన్ని బట్టే నా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. లేకపోతే నేను ఇన్వాల్వ్ అవ్వను, వాళ్ళ జోలికి వెళ్ళను, వాళ్ళని ఇంకా నేను పట్టించుకోవడం మానేస్తాను అనమాట. సో కాబట్టి మంచి వాళ్ళతో మాత్రమే నేను దాదాపుగా, అంటే మంచి వాళ్ళంటే నా మాట వినే వాళ్ళు మంచి వాళ్ళని కాదు, వాళ్ళ మాట కూడా నేను వినేలాగా ఉండేలాగా ఉండేవాళ్ళు మంచి వాళ్ళని నా ఉద్దేశం. సరేనా అండి? And thank you so much.
ధనం ఉంది ధనం లేదని కాదు, మనసు మంచిదైతే ఎక్కడైనా బతకొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎవరు పిలిచినా వెళ్ళొచ్చు. నన్ను ఎవరు పిలిచినా వస్తానండి నేను. ఓకే, అభిమానం ఉండాలి.
వాళ్ళు మా పెదనాన్న జ్ఞాపకార్థం ఇచ్చినటువంటి రిటర్న్ గిఫ్ట్స్ అండి ఇవి.
ఇదండి
మనం ఏమిచ్చాం?
మనం కూడా ఇచ్చాం.
మనం కూడా పాల గిన్నెలు ఇచ్చాం కాగబెట్టుకునేవి, గట్టివి, లీటరు గట్టిగా ఉండాలి పాలు.
లీటర్ పడితే పాల గిన్నెలు
మధువాళ్ళ అమ్మ కూడా చాలాసార్లు అందా అంటే బాగా మంచివి ఇచ్చారు మీరు అని,
అగ్గో మన దగ్గర కూడా ఉన్నాయి. ఇక్కడ వాటర్ పోసి పెట్టాం మన దగ్గర ఉన్నవి.
గట్టివి ఇచ్చాం.